జ్యూస్ మీదేనావా?
కాదు.
కాదు.
ఉన్నీలే నువ్వే చేసి, ఉన్నీలే నువ్వే చేసి, ఏం కాదు.
వద్దుబా.
ఏం కాదులే, చూసుకోమన్నారు నిన్నే.
వాడు భోజనాలు కదా వస్తాడు. వద్దా?
అవునా? చూసుకోమలా, చూసుకోమలా. సుప్రభాతం ఇక్కడ ఏడ లేరా? ఆ, కౌసల్య.
ఇంకోసారి ముందుకు పోదా, ఇంకోసారి ముందుకు పోదా.
సూపర్ జా సూపర్ జా కౌశల్య సూపర్ జా రామాపూర్వ రామపూర్వ.
కౌసల్య. రామ రామపూర్వ రామ
అదే ఆత్మ ఆడిస్తే చెప్తాను.
హాస్టల్లోనా? ఆడపిల్లల హాస్టల్లో, మగ పిల్లల హాస్టలా?
నీకు యాదు కానీ దానికి పోవచ్చు, నీకు యాదు కానీ దానికి పోవచ్చు.
అయ్
పంచింగ్ పలక్నామాకే పంచా.
ఆ, వాళ్ళు శుక్రవారం వాళ్ళు ఆటి విన్నారు శుక్రవారం అని.
శుక్రవారం వల్ల యాడి వినారు యాడి వినారు.
ఏమో ఏమో
శుక్రవారం వల్ల, శనివారం వల్ల,
శనివారం వాళ్ళు పక్కనే, వారం వాళ్ళు పక్కనే, శుక్రవారం వాళ్ళు ఉన్నారంట.
శుక్రవారం వల్ల ఉన్నారు. వద్దులే, మొదటికి రా.
మాకు తెలియనివన్నీ చెప్పినారు.
సో సోమవారం వల్ల అడుగు.
ఓ సోమవారం ఫస్ట్ సోమవారం,
సోమవారం సోమవారం వల్ల అన్న తెలుసు
అదే తెలియకపోతాడు.
మంగళవారం.
ఆ మారాలే కదా మాకు, ఆ మారాలే కదా మాకు.
వారాలు కాదు, వాళ్ళ పేర్లు అవి.
పేర్లు.
తెలుసు నాన్న.
సర్లేవా, జ్యూస్ అన్న వేసే అది
జ్యూస్ అన్న అయితే
అదే నాన్న, మళ్ళీ లేదు అప్పుడు.
లేరు కాబట్టి వేసి, లేరు కాబట్టి వేసి మేము తాగేసి
ఆ, నువ్వు ఆ, నువ్వు
వద్దు.
వెళ్ళిపోతాం.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఏమన్నప్పుడు తెలుసు వస్తారు.
బా ఏంటి నేనేం ఎవరితో చెప్పం,
నువ్వు పది పెట్టుకో, నా మాట నువ్వా
వద్దు వద్దు. వద్దుపా.
ఊరికే ఖర్చుల కన్నా ఒకసారి పెట్టుకోరా,
ఖర్చుల కన్నా.
వద్దు.
పెట్టు రావా వేసి నువ్వు ఊరికే.
వద్దు వద్దు.